Diploma జాయిన్ అవ్వాలా, అగ్రికల్చరల్ Diploma జాయిన్ అవ్వాలా, వెటర్నరీ జాయిన్ అవ్వాలా అని ఆలోచిస్తూ ఉండేవారు. అయితే మరి Diploma జాయిన్ అయితే అంటే పాలిటెక్నిక్ జాయిన్ అయితే ఎలా ఉంటుంది అనే విషయం ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పబోతున్నాను. ఈ పాలిటెక్నిక్ అంటే ఏంటి, దీని ప్రత్యేకతలు ఏంటి, దీని తర్వాత ఉండే ఉద్యోగ అవకాశాలు ఏంటి, దీని తర్వాత ఇంకా చదవాలి అంటే హైయర్ స్టడీస్కి అవకాశాలు ఏంటి, ఇది జాయిన్ అవ్వాలంటే అర్హతలు ఏంటి, ఈ కోర్సు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి ఎవరికైతే ఈ పాలిటెక్నిక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారైతే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే మెడిసిన్ చేయాలి అంటే ఎంబీబీఎస్ చేయాలి, డైట్ చేసి టీచర్ అవ్వాలి లేదా లాయర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయండి. ఎవరైతే టెక్నికల్గా ఈ Diploma లేదా ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలి, ఉద్యోగ అవకాశాన్ని త్వరగా పొందాలి, ఎవరికైతే టెన్త్ తర్వాత మూడు సంవత్సరాల్లోనే ఉద్యోగం కావాలి అనుకుంటున్నారో, ఎవరికైతే ఈ టెన్త్ తర్వాత మూడు సంవత్సరాలు చేసి అంటే అతి తక్కువ సమయంలోనే మంచి ఉద్యోగం కావాలి అనుకుంటే ఈ వీడియోనైతే చూడండి. పదో తరగతి పూర్తయ్యాక ఎటువైపు అడుగు వేయాలి అనే ఆలోచన చాలా మంది విద్యార్థుల్లో ఉంటుంది. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా ఉంటుంది. మరి ఈ పాలిటెక్నిక్ Diploma కోర్సులు మూడు సంవత్సరాలు అలాగే మూడున్నర సంవత్సరాలు కూడా ఉంటుంది. ఈ పేద మధ్యతరగతి విద్యార్థులు ఆర్థిక స్తోమతకు అనుగుణమైన ఫీజులతో తక్కువ వ్యవధిలోనే పూర్తి చేయగల కోర్సు ఈ Diploma. అంతేకాకుండా చిన్న వయసులోనే ఉద్యోగ అవకాశాలను కూడా అందుకోవచ్చు. చిన్న వయసులోనే సాంకేతిక విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందడానికి ఈ పాలిటెక్నిక్ Diploma అనేది ఒక చక్కటి మార్గం. సాంకేతిక విద్యపై ఆసక్తి ఉండి కెరీర్ పరంగా త్వరగా జీవితంలో స్థిరపడాలి అనుకునే వారికి ఉత్తమమైన మార్గం. ఈ పాలిటెక్నిక్ని ఇంజనీరింగ్ Diploma అంటారు. యాక్చువల్గా మీరు ఇంజనీరింగ్ చేయాలంటే రెండు మార్గాలు. ఇంటర్ రెండు సంవత్సరాలు చేసి తర్వాత నాలుగేళ్లు ఇంజనీరింగ్ చేయవచ్చు, లేదా ఈ Diploma మూడేళ్లు చేసి తర్వాత ఇంజనీరింగ్ మూడేళ్లు చేయవచ్చు. కానీ ఈ పాలిటెక్నిక్తో ఇంజనీరింగ్ పూర్తి చేసే విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని సంస్థలు కూడా Diploma విద్యార్థులకు నియామకాల్లో ఎక్కువగా ముందుగా ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయంటే ఈ పాలిటెక్నిక్ కోర్సులు పూర్తి చేయగానే మీరు జూనియర్ ఇంజనీర్గా ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. Steel plant, railway, electrical department ఇలాంటి వాటిలో మీరు జూనియర్ ఇంజనీర్గా ఉద్యోగ అవకాశం పొందవచ్చు. అంటే మీరు యాభై వేలు పైనే జీతం అందుకోవచ్చు అన్నమాట. కేవలం పదో తరగతి తర్వాత మూడేళ్ల కోర్సు పూర్తి చేసి యాభై వేలు పైనే సంపాదించే ఒక మంచి ఉద్యోగం కూడా పొందవచ్చు అన్నమాట. మరి డిప్లొమాతో ఉండే అవకాశాలు ఒకసారి చెప్తాను వినండి. Diploma పూర్తి చేసిన అభ్యర్థులు ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలతో పాటు స్వయం ఉపాధిని కూడా పొందవచ్చు. ఇందులో చాలా రకాల కోర్సులు ఉంటాయి. Civil, architecture, mechanical, automobile, electrical, computers అని చాలా ఉంటాయి. ఒకసారి సివిల్ ఇంజనీరింగ్ చేస్తే ఎలా ఉంటుంది? సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన అభ్యర్థులు రోడ్లు, భవనాలు, పబ్లిక్ హెల్త్, నీటిపారుదల, నీటి సరఫరా, రైల్వే ఇలాంటి ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు సొంతం చేసుకోవచ్చు. మరి మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తే మెషినరీ, ట్రాన్స్పోర్ట్, ప్రొడక్షన్ యూనిట్లలో వర్క్షాప్లు, మెకానికల్ గ్యారేజీలో అవకాశాలు దక్కించుకోవచ్చు. లేదా స్టీల్ ప్లాంట్లో జూనియర్ ఇంజనీర్గా జాయిన్ అవ్వచ్చు, లేదా రైల్వేలో జూనియర్ ఇంజనీర్గా లేదా అసిస్టెంట్ లోకో పైలట్గా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే ఆటోమొబైల్ ఇంజనీరింగ్, టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీలో రవాణా రంగం, ఆటోమొబైల్ షోరూమ్, రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీలో ఉద్యోగాలు మీరు దక్కించుకోవచ్చు. అలాగే packaging technology, pharmaceutical, food బెవరేజ్, పేపర్, ప్లాస్టిక్ ఇలాంటి విభాగాల్లో అవకాశాలు ఉంటాయి. Electrical and electronics engineering triple E ఈ Diploma కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు జెన్కో, ట్రాన్స్కో, డీసీఎల్ ఇలాంటి సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు సొంతం చేసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈ కోర్సు చదివిన విద్యార్థులకు టీవీ, రేడియో, ఎలక్ట్రానిక్స్ మీడియా సంస్థల్లో అవకాశాలు లభిస్తాయి. అలాగే బిఎస్ఎన్ఎల్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలాగే స్టీల్ ప్లాంట్ ఇలాంటి వాటిలో కూడా మీరు జూనియర్ ఇంజనీరింగ్గా జాయిన్ అవ్వచ్చు. Applied electronics and instrumentation, process electronics పరిశ్రమల్లో మీకు ఉపాధి పొందవచ్చు. Computer engineering, computer maintenance, software development, computer training ఇలాంటి తదితర రంగాల్లో ఉద్యోగాలు మీరు దక్కించుకోవచ్చు. మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT ఈ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు దేశ విదేశాల్లో ఉన్న IT software కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మైనింగ్ ఇంజనీరింగ్ ఈ Diploma పూర్తి చేసిన అభ్యర్థులకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ మైనింగ్ కంపెనీలో ముఖ్యంగా కోల్ ఇండియా లిమిటెడ్, సింగరేణి లాంటి సంస్థల్లో ఉద్యోగాలు పొందవచ్చు. ఇలాంటి సంస్థల్లో మీకు ఉద్యోగం వస్తే మీకు మినిమం శాలరీ వన్ ల్యాక్ వరకు ఉంటుంది. కెమికల్ ఇంజనీరింగ్ ఈ కోర్సు ఉత్తీర్ణులైన అభ్యర్థులు sugar, petrochemical, plastics, food processing, paper తయారీ సంస్థలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. మరి ప్రింటింగ్ టెక్నాలజీ ఈ Diploma పూర్తి చేసిన అభ్యర్థులు దేశవ్యాప్తంగా ఉన్న ప్రింటింగ్ పరిశ్రమల్లో కంపోజింగ్, డిటిపి, ఫిల్మ్ మేకింగ్ ఇలాంటి రంగాల్లో అవకాశాలు పొందవచ్చు. మరి కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ ఈ కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థల్లో స్టెనోగ్రాఫర్, టైపిస్ట్, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేయవచ్చు. మరి ఇకపోతే ప్రవేశం ఎలా అంటే దీనిలో జాయిన్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి? మన తెలుగు రాష్ట్రాల్లో పాలిటెక్నిక్ కోర్సులో చేరాలి అనుకునే విద్యార్థులు మీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే పాలిసెట్లో అర్హత సాధించాల్సి ఉంటుంది. పాలిసెట్లో అర్హత సాధించిన అభ్యర్థులకు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించి మీకు ప్రవేశాలు కల్పిస్తారు. మరి ఇందులో మూడేళ్ల కోర్సులు, మూడున్నరేళ్ల కోర్సులు కూడా ఉన్నాయి. Civil, mechanical, architectural, automobile, packaging technology, electrical and electronics, applied electronics and instrumentation, computer engineering, I T, mining, printing technology, computer and commercial practice ఇవన్నీ కూడా మూడేళ్ల కోర్సులు. ఇకపోతే మూడున్నర సంవత్సరాల కోర్సులు ఏంటంటే textile technology, metallurgical, ceramic, chemical, leather goods and footwear technology ఇలాంటి కోర్సులన్నీ కూడా మూడున్నర ఏళ్ల కోర్సులు. ఇంకా స్పెషల్ Diploma కోర్సులు కూడా ఉంటాయి. స్పెషల్ Diploma కోర్సులు అంటే ఎలక్ట్రానిక్ స్పెషలైజేషన్కు సంబంధించినవి. వీటిలో ముఖ్యంగా communication engineering, biomedical engineering, electronic and video engineering, industrial electronics, embedded system, computer engineering కోర్సులు ఉన్నాయి. అలాగే మీరు ఈ Diploma పూర్తి చేసిన తర్వాత మీకు ఉన్నత విద్య అంటే ఉద్యోగం చేయాలి అని ఇంట్రెస్ట్ లేకపోతే ఉన్నత విద్య కూడా ఉంటుంది. అంటే Diploma పూర్తి చేసిన తర్వాత విద్యార్థుల ముందు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఉద్యోగంలో చేరడం, ఇంకొకటి ఉన్నత విద్య అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళడం. మరి ఈ Diploma పూర్తి చేసిన విద్యార్థులు హయ్యర్ స్టడీస్ అంటే బీటెక్ చేయవచ్చు. విద్యార్థులు తమ ఆసక్తి, ఆర్థిక స్తోమతకు అనుగుణంగా ఉద్యోగం లేదా ఉన్నత విద్యలో ఏదైనా ఒక మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఆయా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే Engineering Common Entrance Test for Diploma holders అంటే ఈ సెట్ అంటారు. దీని ద్వారా మీరు బీఈ, బీటెక్లో చేరే అవకాశం లభిస్తుంది. దీన్ని లేటరల్ ఎంట్రీ విధానంలో డైరెక్ట్గా ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో ప్రవేశం పొందవచ్చన్నమాట.
అలాగే నైపుణ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పదో తరగతి తర్వాత ఇంటర్ పూర్తి చేసి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థుల కంటే ఇంజనీరింగ్ Diploma చేసి ఇంజనీరింగ్ ఉత్తీర్ణులు అయ్యే వారికి ప్రాక్టికల్ నైపుణ్యాలు ఎక్కువగా లభిస్తాయి అనే అభిప్రాయం కూడా ఉంది. కారణం, Diploma స్థాయిలో ప్రాక్టికల్స్కు అధిక ప్రాధాన్యం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీకు పదో తరగతి తర్వాత ఇంజనీరింగ్ Diploma లేదా పాలిటెక్నిక్ కోర్సు జాయిన్ అవ్వాలి అనుకునే వారికి అవకాశాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు వెటర్నరీ Diploma లేదా అగ్రికల్చరల్ Diploma join అవ్వచ్చు. మీరు అవి జాయిన్ అయినా కూడా మీకు ఉద్యోగ అవకాశాలు చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా ఇంజనీరింగ్ Diploma లేదా పాలిటెక్నిక్ అంటే ఏంటి, మరి ఎలా జాయిన్ అవ్వాలి, దాని తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, తర్వాత హైయర్ స్టడీస్ అంటే ఉన్నత విద్య అభ్యసించాలి అంటే ఎలా ఉంటాయి, అన్ని విషయాలు కూడా క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే దీనిపై కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై చేస్తాను. అలాగే మన నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుసుకుందాం. Thank you, have a nice day, bye bye.